కిరాణా సరుకులకు నిల్వ చేసేందుకునేందుకు అని ఇల్లు అద్దెకు తీసుకొని దానిలో భారీగా నిషేధిత సిగరెట్లు నిల్వ చేసినట్లుగా విజిలెన్స్ డీఎస్పీ తాతారావు తెలిపారు.
కాకినాడ రూరల్ తూరంగి గ్రామంలో నిషేధిత సిగరెట్లను విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా విజిలెన్స్ సీఐ తాతారావు మాట్లాడుతూ అప్పారావు అనే వ్యక్తి ఒడిశా నుండి సుమారు రెండు కోట్ల రూపాయలు విలువ చేసే నిషేధిత సిగరెట్లను తీసుకొచ్చి ఒక గద గదిలో నిల్వ చేశారని అన్నారు. దీనిలో మూడు వందల పదకొండు బాక్సులో మూడు లక్షల యూనిట్ ఉన్నట్లుగా గుర్తించామని తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసి విచారణ చేస్తామని తెలిపారు.
Rajahmundry vigilance and enforcement unit officer Shrimati Snehitha గారు, అడిషనల్ ఎస్పీ మేడం గారు ఉత్తర్వులపై ఆ, విజిలెన్స్ యూనిట్ నుండి డిఎస్పి ఎస్ తాతారావు అని నేను, మా ఇన్స్పెక్టర్స్ మధుబాబు గారు, గోపాలకృష్ణ గారు మరియు సిబ్బంది ప్లస్ మా డీసీటీఓ గారు, ఏఓ గారులతో మరి లోకల్ డిపార్ట్మెంట్స్ అయిన మన police, revenue, G S T plus other L M అందరితో ఈ దినము ర- మన కాకినాడ తూరంగి పరిధిలో తూరంగి ఏరియాలో గల ఆ, రాజులు తూరంగి ఏరియాలో గల పచ్చిగోళ్ళ అప్పారావు గారు అద్దెకి తీసుకొని అక్రమంగా అన్బ్రాండెడ్ సిగరెట్లు నిల్వలు పై వచ్చిన ఇన్ఫర్మేషన్పై రేడ్ చేయటం అయింది. ఆ రేడ్లో మూడు వందల పదకొండు బాక్సులు సిగరెట్ పెట్లు మొత్తం అవన్నీ ఆ, సిగరెట్ బాక్సులు అవి. ఆ బాక్సులని ఓ యూనిట్గా వెరిఫై చేయగా మూడు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల యూనిట్స్ ఉన్నాయి అందులోను. దీని వర్త్ అయితే ముందుగా మనకి కనిపించిన ఫార్టీ రూపీస్ ప్యాకెట్స్ ఉన్నాయి. అలా మేము వెరిఫై చేసుకుని వెళుతూ ఉండగా అరవై నాలుగు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, తొంభై, వంద వివిధ రేట్లు కలిగి ఉన్నాయి, కొద్ది కొద్దిగా ఉన్నాయి. అయితే ఇంకా మ్, ఆ, పూర్తి రేటు వివరాలు అనేవి మేము రాకముందు మీరు వచ్చి ఉన్నారు కనుక మేము నలభై రూపాయలు రేటుతో యావరేజ్ చేసి చూడగా ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఇరవై ఎనిమిది వేలు రేటు వచ్చింది. కానీ ఉన్న రేట్లు కూడా మేము లెక్కించి చూస్తే సుమారు మరి కోటి డెబ్బై ఐదు నియర్లీ రెండు కోట్ల వరకు వర్త్ వచ్చి ఉండే అవకాశం ఉంది. అయితే దీనిని మరి అందరమే కలిసి ఈ అక్రమ నిల్వలను, అన్బ్రాండెడ్ దీన్ని చట్ట ప్రకారం చర్యలు తీసుకున్న నిమిత్తం వెరిఫై చేసి చెక్ చేసి దీనిపై కేసులు పెట్టిస్తామండి.
ఎవరు సార్ దీనికి యజమాని ఎవరండి?
దీనికి పచ్చిగోళ్ళ అప్పారావు అని చెప్పి ఈయన ఆ, సూర్యనారాయణపేట నివాసి, ఆ, ఆయనపై కేసు పెడుతున్నాం.
ఆయన ఇది ఒకటేనండి,
యాక్చువల్గా ఇది ఒకటే మనకి మాకు ఇంతవరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఒకటే దొరికింది, వెరిఫై చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో ఇంకేమేమి ఉంది అని చెప్పి పోలీసు వారు, లోకల్ పోలీసు వారు వెరిఫై చేస్తారు.
ఒక్కడేనా సార్? ఒక్కడేనా?
ఇంతవరకు అయితే ఒక్కడు, ఆయనకైతే ఇది మహమ్మద్ మొహిద్దీన్ అని కుర్రవాడు సహకరించినట్లు ఆ మొహిద్దీన్ భార్య ద్వారా ఈ ఇల్లు తీసుకోవడం జరిగింది అద్దెకి. అది కూడా కిరాణా సామాన్లు అందులో పెట్టడానికి అన్న ఉద్దేశం మీద తీసుకున్నట్టు కూడా వాళ్ళిద్దరి మధ్య సంభాషణ కూడా రికార్డ్ చేయబడి ఉంది. ఇంటి ఓనర్స్కి అయితే అసలు ఏం తెలీదు. ఇది తీసుకున్నట్టు కూడా రెండు నెలలు అయ్యింది ఇల్లు తీసుకుని. అది అన్ని వివరాలు చూసామండి. అయితే ఈ పచ్చగోళ్ళ అప్పారావు మెయిన్ వ్యాపారి, ఆయనకు సహకరించిన మొహిద్దీను ఇన్వాల్వ్మెంట్ కూడా వెరిఫై చేయబడుతుంది.
మీకు ఇన్ఫర్మేషన్
మాకు ఇన్ఫర్మేషన్ మా డిపార్ట్మెంట్ నుండి వచ్చింది, మేడంకి వచ్చిందండి. మేడం గారు ఉత్తర్వులపై మేము వచ్చి ఈ రేడ్ చేసాము.
అంటే నిషేధిత సిగరెట్లు సార్, మామూలు నిషేధిత పదార్థాలు ఉన్న సిగరెట్లు లేదంటే ఎట్లా?
ఏమంటారు? కాదు, అన్బ్రాండెడ్ అండి, ఇల్లీగల్ స్టోరేజ్.
ఓకే.
మీ పేరు చెప్పండి. నా పేరు ఎస్ తాతారావు అండి. నేను Deputy Superintendent of Police, Vigilance Enforcement, Rajahmundry. మా అందరు ఆఫీసర్లు, రిమైనింగ్ ఆఫీసర్లతో వచ్చి ఈరోజు రేడ్ కండక్ట్ చేశాం.
ఓకే.